V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
హరి ఓం హరి ఓం.
అంటే భూమిపైన పాపాత్ముల సంఖ్య పెరిగిపోవటం వల్లే ఇప్పుడు వచ్చే కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు చూస్తున్నాం. భూ ప్రళయాలు అని చెప్పి, భూకంపాలు అని చెప్పి, కరోనా మహమ్మారి అలాంటివి అన్నీ వస్తున్నాయంటారా?
కరోనా వస్తున్నాయమ్మా. ఎందుకంటే ఎప్పుడైతే మానవ సహజమైనటువంటి పాప ప్రవృత్తి బాగా పెరిగిపోతూ ఉందో, మానవుల్లో పాప పాపం అంటే భయం లేకుండా అభీతి, పాప అభీతి పెరిగిపోతూ ఉందో అప్పుడు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పాపాలు చేస్తూ ఉంటారు.
అవును.
అప్పుడు ఉదాహరణకి మన పచ్చని చెట్టు చూస్తే కాల్చేసేయడం, అక్కడ ఏదో ఒక ఫ్యాక్టరీ పెట్టేసుకోవడం, ఇట్లా ప్రపంచం మొత్తం మీద అన్ని దేశాల్లోనూ జరుగుతుంది.
అవును. అవును.
ఇట్లా తన సొంత ప్రకృతిని తనే ధ్వంసం చేసుకోవడం.
నాశనం చేస్తున్నారు.
అంటే ఒక చెట్టు మొదలుని గొడ్డలతో నడుగుతున్నాను అంటే తను గమనించడు, ఆ గొడ్డలి ఎక్కడైతే వేటు పడుతుందో అక్కడే తన ప్రాణవాయువు అన్న విషయం వాడు గమనించడు.
అవును. అవును.
అట్లా తనను తానే సర్వనాశం చేసుకునే స్థితికి ఈ యొక్క మానవుడు వెళ్ళిపోతున్నాడు. అటువంటి స్థితి జరుగుతోంది. చూద్దాం భగవంతుడు మరి
అంటే దీనికి ముగింపు అంటే కలియుగ అంతమేనా ఇంకా?
కలియుగాంతము అంటే ఇప్పుడు చాలామంది చాలా సంవత్సరాల క్రితం రెండు వేల పన్నెండులో పెద్ద హాలీవుడ్ మూవీ కూడా వచ్చింది.
అవును.
రెండు వేల పన్నెండులో మూడో నెలలో రెండో నెలలోనో ప్రపంచం అంతమైపోతుంది అది ఇది అని.
అవును. అవును.
నిజ ఆ తర్వాత కూడా చాలా చాలా వచ్చే కాన్సెప్ట్స్. కానీ ఈ ప్రపంచం ఇంకా అంతం కావాలి అంటే ఐదు వేల సంవత్సరాల సమయం ఉందమ్మా.
ఐదు వేల సంవత్సరాలు.
ఐదు వేల సంవత్సరాల తర్వాత కానీ ఇది అంతం కాదు. ఐదు వేల సంవత్సరాల తర్వాత కూడా కాదు, ఐదు వేల సంవత్సరాల తర్వాత ఒక డేట్ నిర్ణయించబడుతుంది భగవంతుడి చేతుల మీదుగా.
ఆహా.
ఈ లోపు ఎవడు మీ దగ్గరికి వచ్చినా ఎవడు ప్రపంచం నాశనం అవుతుందని చెప్పినా మీరు నమ్మవద్దు. ఈ సోకాళ్ళు జ్యోతిష్యులు ఏదో ఇప్పుడు ప్రపంచం అంతమవుతుంది, ఎందుకు ఈ వచ్చే ఎలక్షన్స్లో కేసీఆర్ గారే గెలుస్తారని ఎంత దుర్మార్గంగా పోయిన ఎలక్షన్స్లో వీళ్ళందరూ ఎంత దుర్మార్గంగా చెప్పారో మనకు తెలిసిన విషయమే.
అవును.
వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజల నాడి కోసం చూస్తారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు అన్న విషయాన్ని వీళ్ళు విని ఆ విష ఆ విధానంగా వీళ్ళు జ్యోతిష్యం చెప్తారమ్మా. అంతే తప్ప వీళ్ళ సొంతమేమీ కాదు.
ఓ ఆహా. అంటే నలుగురి అభిప్రాయాలు తీసుకొని మెజారిటీ ఏదుందో.
వీళ్ళు తీసుకు అందరూ ఎవరు చూసినా కేసీఆర్ కేసీఆర్ అంటున్నారే, వాడే గెలవచ్చని కేసీఆర్ గెలవబోతున్నాడని చెప్తారు వీళ్ళందరూ.
ఆహా.
మరి గెలవలేదే మరి. అంత దుర్ అదంతా ప్రజల నాడి అమ్మ, ఇదంతా ప్రజల నాడిని పట్టుకుని చేసే ఈ టక్కుటమార విద్యలు ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు చాలామంది. అందరూ జ్యోతిష్యులు అంటే అందరూ కోపం వస్తుంది కనుక చాలామంది జ్యోతి జ్యోతిష్యులు ఇట్లానే చెప్తారు.
అంటే కోపం వస్తుందని కాదు, వాస్తవం చెప్పండి.
వాస్తవం అదేనమ్మా, వాస్తవం అంటే చాలామంది దొంగలే. వాస్తవం అంటే దొంగలే, అబద్ధం చెప్తే అబద్ధాల మీద బ్రతుకుతూ ఉంటారు.
ఆ! ఆ!
వాళ్ళ బ్రతికే అబద్ధం. ఏదో చెప్తారు. ఇప్పుడు కాగా అప్పుడు మంచి క్లాస్గా తయారయ్యి మంచి విలువైనటువంటి బట్టలు వేసుకొచ్చిన వాళ్ళని అనుకోండి, ఏదో వీడు ఏదో ఏదో ధ్యానంలోకి వెళ్ళినట్టు, లేకపోతే జాతకం చూసి అబ్బా మీకు బ్రహ్మాండంగా ఉందమ్మా, మీరు మహాకోటీశ్వరులు, మీ పిల్లలందరూ అమెరికాయో రష్యాయో జపాన్ ఎటో వెళ్ళిపోయి చదువుతారు అది ఇది అంటే ఆవిడ ఇంకా ఆనందం అనిపిస్తుంది సహజంగానే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లా వీళ్ళు వాటిని తీసుకుంటారు. అయితే భవిష్యత్తు గురించి చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారమ్మా భారతదేశంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
భవిష్యత్తు గురించి చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మీకు స్టీవ్ జాబ్స్ అంటే మీకు తెలుసా? పోనీ యాపిల్ విన్నారా?
హ్మ్.
Apple company, Apple phones, Apple cell phones, Apple iPhones, Apple laptops, ఆ కంపెనీ పెట్టిన వ్యక్తి పేరే స్టీవ్ జాబ్స్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అతను మన భారతదేశంలో, అతను హీజ్ అన్ అమెరికన్, మన భారతదేశంలో తనకి ఇరవై రెండవ సంవత్సరం వయసు ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కాశీలో ఉన్నాడు, టూ ఇయర్స్ ఉన్నాడు.
హ్మ్. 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 ఆ! ఓహ్!
ఆ తర్వాత అతను కాశీ వెళ్ళి అమెరికా వెళ్ళిపోయాడు.
అమెరికా వెళ్ళిపోయాడు. ఆ!
ఆ తర్వాత కొద్ది కాలానికి యాపిల్ అనే కంపెనీ పెట్టాడు.
హ్మ్.
స్టీవ్ జాబ్స్ పేరు మంచి స్థాయికి వెళ్ళింది. మంచి తర్వాత తనకు ఒకసారి క్యాన్సర్ వచ్చింది, తర్వాత క్యాన్సర్ తగ్గింది, మళ్ళీ క్యాన్సర్ వచ్చి ఆయన ఆయన పాపం వెళ్ళిపోయాడు, చనిపోయాడు ఆయన.
హ్మ్. హుహుహు.
అయితే భారత్ అతను ఒక సొంత ఒక గ్రంథం, మన ఆత్మకథ రాశాడు, ఆటోబయోగ్రఫీ రాసి, మరి మన భారతదేశంలో తన బాగా యువకుడిగా టూ యంగ్గా ఇరవై రెండు సంవత్సరాల వయసులో రెండు సంవత్సరాలు ఉన్నాడు కదా, భారత మన దేశం గురించి ఒక నాలుగైదు ముక్కలు రాయాలి, రాయలా, ఒక్క ముక్కే రాశాడు అంతే, ఒక్క ముక్కే రాశాడు, ఇంకేం రాయలా.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. అవును. రాయాలి. ఏమని? ఆ!
I don't know what is that.
హ్మ్.
ఈ భారతీయులు పుట్టుకతోనే మహాజ్ఞానులు అని రాశాడమ్మా.
ఓహ్!
పుట్టుకతోనే మహాజ్ఞానులు భారతీయులు అని రాశాడు అంతే, ఇంకేం రాయలేదు మళ్ళీ.
చాలదొక్కటి.
అది చాలు కదమ్మా.
అవును.
అయితే ఆ తర్వాత అతను మన ఇండియా వచ్చాడు.
హ్మ్.
కారులో వస్తున్నప్పుడు ఆ కాశీ పరిసర ప్రాంతం, కాశీ లోపలికి రాలేదు ఇంకా, ఈయనకి అక్కడ స్వామీజీలు అన్నీ అలవాటు, వాళ్ళకి తగ్గ ప్రసాదాలు తిని బతికాడు అతను, ప్రసాదాలు తిని బతికాడు.
హ్మ్. ఆహా! ఓకే.
కనుక ఈ స్వామీజీలన్నా మాలాంటి సన్యాసులన్నా ఆయనకి గౌరవం.
గౌరవం.
ఆయనకి ఎదురుగా ఒక స్వామీజీ వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను వెంటనే కారాపించి గబగబా వెళ్ళి నమస్కారం స్వామీజీ అని, కొంచెం హిందీ కొంచెం కొంచెం వచ్చు, నమస్కారం స్వామీజీ అని అతను కళ్యాణం వస్తా అంటే నీకు శుభం కలుగును గాక
హ్మ్. ఆ! హ్మ్.
అని తను ఆశీర్వదించాడు.
హ్మ్.
కానీ స్టీవ్ జాబ్కి అరే ఏమైనా ప్రసాదం ఉంటే బాగుండేది, కారులోకి వచ్చాడు.
హ్మ్. ఆ!
కారులో ఒక చిన్న యాపిల్ దొరికింది. యాపిల్ అది రెండు చేతులతో తీసుకొచ్చి గౌరవంగా ఆ సాధు సన్యాసికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అతను ఆ యాపిల్ తీసుకుని నమస్కారం చేసి కొంచెం కొరికి ప్రసాదంగా ఆయనకి ఇచ్చేశాడు.
హ్మ్. హ్మ్.
ఏదైతే ఒక యాపిల్ని కొరికి ప్రసాదంగా స్టీవ్ జాబ్స్కి ఇచ్చాడో అదే యాపిల్ కంపెనీ అమలమైపోయింది.
<chuckles> అవును.
ఈ రహస్యం చాలామందికి తెలియదు.
యాపిల్ కంపెనీ యాపిలంగా పెట్టాడు, బాగానే ఉంది, సగం ఎందుకు కొరకబడిందని అనుమానం, కానీ ఈ విషయం తెలియదు చాలామందికి. ఈ బా ఒక భారతీయ సన్యాసి కొరికి ప్రసాదంగా తిరిగి ఇవ్వడం వల్ల ఇక ఇదే అప్పుడే అతనికి ఆలోచన ఉంది, నేను కంపెనీ పెట్టాలి కంపెనీ పెట్టాలి అని. యాపిల్ అనే కంపెనీ పేరుంది కానీ ఎలా పెట్టాలన్నది లేదు, ఆ ఆమ్లం ఎట్లా తయారు చేయాలి. ఇప్పుడు సా మన భారతీయ సాధువు ఇచ్చినటువంటి ఆలోచన, కొరికి పెట్టవయ్యా, కొరికినట్టుగా పెట్టవయ్యా. ఈ రహస్యం చాలామందికి తెలియదు.
అవును.
అదమ్మా ఈ యొక్క భారతీయ వ్యవస్థ గురించి, ఈ భారతీయ సనాతన ధర్మం గురించి తెలియక ఎవరో ఏదో ఆశ పెట్టారని పరాయి ధర్మానికి వెళ్ళిపోవడం, ఎవరినో నిజమైన దేవుడని భావించడం.
అవును.
అసలు సత్యవంతమైన దేవుడు ఇక్కడ ఉన్నాడు, వదిలిపెట్టేసి ఇంకా ఎవరినో సత్యవంతమైన దేవుడని వెళ్ళిపోవడం, ఈ యొక్క పవిత్రమైనటువంటి సనాతన ధర్మాన్ని వదిలిపెట్టుకోవడం అంతా అదొక అదొక వ్యవస్థగా, అదొక దుర్మార్గంగా అలా జరిగిపోతుంది.
అవును. అవును. అయితే ఇప్పుడు వేదాలు అంటుంటాం, శాస్త్రాలు అంటుంటాం, పురాణాలు అంటుంటాం. ఇవన్నీ సనాతన ధర్మంలోనే ఒక భాగాలా, లేదంటే వేదం వేరు సనాతన ధర్మం వేరా? అసలు వేదం అంటే ఏంటండి?
సనాతన ధర్మం ఉద్భవించింది వేదంలో నుంచమ్మ.
వేదంలోంచే సనాతన ధర్మం.
ఈ వేదము అన్నది భగవంతుడి కన్నా ముందే ఉద్భవించింది. కనుకనే సనాతన ధర్మము వేదము తర్వాత ఉద్భవించిన వాడు భగవంతుడిని చెప్పాలి మనం.
ఆహాహా.
వేదంలో ఒక్క భగవంతుడి గురించే చెప్పడం జరిగింది, అతడే దేవేంద్రుడి గురించే చెప్పారు. వేదాల్లో దేవేంద్రుడు అన్న పదము ఎక్కువసార్లు కనిపిస్తూ ఉంటుంది. సో అది మన ఈ విశ్వం పుట్టక ముందు నుంచే ఉన్నవి అవన్నీ. ఆ యొక్క విధానంలో హైందవ ధర్మం వేరు కాదు, అందులో నుంచే ఉద్భవించింది. ఇప్పుడు మీ తండ్రి గారు వేరు మీరు వేరు అంటే మనం అంగీకరించం కదా, మా తల్లిదండ్రులు నేను ఒకటే అంతే.
అంతే.
ఈ యొక్క సనాతన ధర్మము, హైందవ ధర్మము, వేదము, సనాతనము ఇవన్నీ ఒకటే, ఒకే వ్యవస్థ, ఒకే వ్యవస్థ ఒక దాంట్లో నుంచి ఒకటి ఉద్భవించాయి. ఈ సనాతన ధర్మం విషయం ఒక్క విషయం చెప్పాలి అంటే దీనికి మించినది విశ్వంలో మరొకటి లేదు. సనాతనము అంటే అత్యంత పురాతనమైనది, కానీ దీనికన్నా పెద్ద మతాలు రెండు ఉన్నాయి ఆల్రెడీ.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి క్రైస్తవ మతం తీసుకోండి, ప్రపంచంలో కల్లా పెద్ద మతం, అందులో అనుమానం లేదు.
అవునా?
పెద్ద మతం అదే, అంటే ఎక్కువ అంతే పాపులేషన్ ఎక్కువగా ఉన్నది క్రైస్తవ మతంలో. ఆ తర్వాత పెద్ద మతం ఏది ఉన్నది అంటే ఇస్లామిక్ మతం, అది సుమారు యాభై నుంచి అరవై దేశాల్లో ఉంది. ఇక ఈ క్రైస్తవ మతం అనేది సుమారు వంద నూట పాతిక దేశాల్లో ఉన్నది. ఈ హైందవ ధర్మం ఎన్ని దేశాల్లో ఉంది? ఇప్పుడైతే మూడు నాలుగు దేశాల్లో కన్నా ఎక్కువ కనిపించడం లేదు. కానీ ఇప్పుడు ఆఫ్రికా ఖండంలో చాలా ఉత్తమమైన స్థితిలో ఇప్పుడు ఈ హైందవ ధర్మం వెళ్తుంది. ఆఫ్రికా ఖండంలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, రష్యాలో కానివ్వండి, ఇప్పుడు చాలా మంచి స్థితిలో ధర్మం వెళుతుంది. కొంతమంది యూట్యూబర్లు కానివ్వండి, మేము హైందవ ధర్మానికి మేము చాలా గొప్ప చేస్తున్నామని కానివ్వండి, కొంతమంది ఇష్టం వచ్చే తిట్టడం మొదలు పెడుతున్నారు యూట్యూబ్లో. అంటే ఆ ధర్మం అట్లాగా, ఈ ధర్మం ఇట్లాగా అని. అలా తిట్టవలసిన పని లేదమ్మా. పరాయి ధర్మాన్ని మనం తిట్టకూడదు, తిట్టవలసిన అవసరం లేదు.
అవును. అవును. అంతే.
వాళ్ళ ధర్మంలో వాళ్ళు వెళ్తున్నారు. నీది సనాతన ధర్మం అయినప్పుడు నీ సనాతన ధర్మం గురించి గొప్ప చెప్పుకో, అంతే తప్ప ఎదుటివాడిని ఎందుకు తిట్టాలి?
అంతే. అంతే. అవును.
ఇప్పుడు అమెరికాలో మన హైందవ ధర్మం గురించి మాట్లాడుతూ ఎదురు ధర్మాన్ని తిరిగి తిట్టేవాళ్ళు అక్కడ అక్కడ ఎవరు లేరు.
నిందించకూడదు.
మరి హైందవ ధర్మం ఎందుకు పైకి వస్తుంది?
రష్యాలో కూడా హైందవ ధర్మం గురించి గొప్ప చెప్పేవాళ్ళు ఉన్నారు తప్ప ఎదురు ధర్మం గురించి క్రిస్టియానిటీ బాగా శక్తివంతమైంది.
అవును.
రష్యాలో చాలా శక్తివంతమైంది క్రిస్టియన్ ధర్మం.
హ్మ్.
మరి క్రిస్టియన్ ధర్మాన్ని తిట్టేవాడు అక్కడ లేడు, మరి ఎందుకు హైందవ ధర్మం పైకి వస్తుంది?
అవును. హ్మ్.
ఈ ఆఫ్రికా దేశాలు మొత్తం క్రిస్టియానిటీ దేశాలే.
హ్మ్.
మరి ఘనా లాంటి దేశాల్లో ఇప్పుడు హైందవ ధర్మం ఎక్కువగా వస్తుంది.
అవును.
అక్కడ హైందవ ధర్మాన్ని పొగిడేవాళ్లే తప్ప ఎదుటి మతాన్ని తిట్టేవాడు లేడే, మరి ఎందుకు పైకి వస్తుంది హైందవ ధర్మం? కానీ నువ్వు హైందవ ధర్మాన్ని ఎదుటి ధర్మాలు ఇక్కడ తిడుతున్నావు, మరి అవే ఎక్కువ పైకి వస్తున్నాయి, నీ ధర్మం ఎందుకు తగ్గుతుంది ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీవు చేసేదంతా కేవలం పబ్లిసిటీ కోసం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ పబ్లిసిటీ కోసం అన్నది పక్కన పెట్టేస్తే నీవు నీ స్వధర్మం ఎంత గొప్పదో, నీ సనాతన ధర్మం ఎంత పవిత్రమైనదో నువ్వు ఎంతకాలం చెప్పుకుంటావో అంతకాలము నీ ధర్మం ఉద్ధరింపుగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నీ ధర్మం ఎప్పుడు పడిపోదు, అది శాశ్వతమైనది.
హ్మ్.
ఎప్పటికైనా ఈ ప్రపంచానికి ఆవశ్యకమైనది హైందవ ధర్మమే, హైందవ సనాతన ధర్మమే.
హ్మ్. నిజంగా మన సనాతన ధర్మం చాలా గొప్పది. వేదాలు చాలా గొప్పవి. అంటే సనాతన ధర్మం కన్నా ముందు నుంచి ఉన్నాయే వేదాలు. వేదాల నుంచే సనాతన ధర్మం వచ్చింది.
అవును తల్లి.
ఓకే. నిజంగా ఈ విషయం చాలా మందికి ఆ!
ఇంకొక విషయం అమ్మ, వేదాల గురించి మీరు అన్నారు కనుక వేదాలలో ఒక చిన్న విషయం దగ్గర నుంచి అతి ఉత్తమమైన విషయం కూడా చెప్పబడింది.
అవును. ఏంటది?
ఉదాహరణకి మీరు పళ్ళు ఎలా తోముకోవాలి, ఏ వైపు ముఖం పెట్టి తోమాలన్నది కూడా వేదంలో ఉంది.
హ్మ్.
అలాగే ఆ గోవుకి పాలు ఎలా పిండాలి, గోవు ముఖాన్ని ఏ వైపు పెట్టి పాలు పిండాలన్న చిన్న విషయం గురించి కూడా వేదంలో ఉంది.
అవన్నీ చూడాలా? ఆ! అంటే మన నిత్య జీవితంలో ఏ రకంగా ఉండాలి, లేసిన దగ్గర నుంచి పడుకునే వరకు ప్రతి ఒక్కటి వేదం వల్ల తెలుస్తుంది.
క్లియర్గా ఉంది. It's clear, it's clear in Vedas.
Okay. హ్మ్.
చాలా క్లియర్గా ఉంది వేదం. గురువు నువ్వు ఎలా గౌరవించాలి, నీ తల్లిదండ్రులు ఎట్లా గౌరవించాలి, భగవంతుడికి ఎట్లా గౌరవం చేయాలి, ఇవన్నీ చాలా క్లియర్గా ఉందమ్మా.
హ్మ్.
మనం ఎవరి దగ్గర నుంచో నేర్చుకోవాల్సిన అవసరం లేదు, మన వేదంలోనే ఉంది.
హ్మ్.
అయితే అవన్నీ ఆ వేదాలను అందరూ చదివే అవకాశం ఉండదు కనుకనే భగవానుడు ఉప ఈ యొక్క భగవద్గీతను ప్రపంచానికి ఇచ్చేశాడు.
ఉండదు. ఓహ్! గీత చదివితే మనకు వేదమంతా తెలిసిపోయినట్టే.
వేదాలు చదివినట్లే వేదాలలో ఉన్నటువంటి మెయిన్ కాంటెంట్ అంతా భగవద్గీతలో ఉంది.
హ్మ్.
భగవద్గీతను మనం ఫాలో అయితే వేదాన్ని ఫాలో అయినట్లే.
ఓకే. ఓకే.